హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు పోస్టల్ జీడిఎస్కి సంబంధించి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో ఎప్పుడు రాబోతున్నాయి, ఎలా వస్తాయి, అదేవిధంగా కట్ ఆఫ్ ఎంత ఉండే అవకాశం ఉంటుంది, ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది చాలా వీడియోస్ చూస్తుంటారు కానీ ఆ, మన వీడియోస్కి వచ్చేసరికి చాలామంది లైక్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీకు ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనకి పోస్టల్ జీడిఎస్ సంబంధించి ఆ, వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ పోస్టల్ జీడిఎస్ మనకి ఆ, ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. G D S online engagement schedule two thousand twenty four short listed candidates published for Haryana, మనకి జమ్మూ కాశ్మీరు వీటికి సంబంధించి, జార్ఖండ్ వీటికి సంబంధించి ఆల్రెడీ మనకి రావడం జరిగింది కొన్ని రాష్ట్రాలకి సంబంధించి. ఇప్పుడు మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా మనకి ఈ రోజు లేదా రేపు మనకి పోస్టల్ జీడిఎస్కు సంబంధించి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. రిజల్ట్స్ రాగానే ఇక్కడ మనకి ఇక్కడ ఇక్కడ కాలమ్స్లో యాడ్ చేస్తూ పైన అదేవిధంగా ఇక్కడ రిజల్ట్స్ కాలం ఉంది కానీ జీడిఎస్ ఇక్కడ చూసుకోవచ్చు, షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఆ, ఇక్కడ ఈ లిస్ట్ క్యాండిడేట్స్ లిస్ట్లో ఇక్కడ యాడ్ యాడ్ చేయడం జరుగుతుంది. ప్ర- ఏ రాష్ట్రానికి సంబంధించింది ఆ రాష్ట్రానికి సంబంధించిన ఫలితాలు అయితే ఇక్కడ మనకి ఆ, రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒకవేళ జాబ్ వచ్చిన తర్వాత మీకు ఫస్ట్ అయితే మెసేజ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా సెలెక్ట్ అయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు ఆ, ఆ, ఒక డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా వచ్చిన తర్వాత మీకు వాళ్ళే మీకు ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది, జాయినింగ్ ఆఫర్ లెటర్ కూడా. అదేవిధంగా ఇక్కడ మీకు గతంలో ఆ, ఎవరైతే జాబ్ పొందిన వాళ్ళు ఇప్పుడు ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చా అంటే టూ ఇయర్స్ తర్వాత మనకి ఆ, ట్రాన్స్ఫర్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. దానికి కూడా కొన్ని రూల్స్ అయితే ఆ, తీసుకురావడం జరిగింది. అందులో మొదటి చూసుకుంటే ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి, అదేవిధంగా గతంలో మీరు పొందిన మార్కుల ఆధారంగా ఆ, ఈ ఆ, ఈ రెండు, అదేవిధంగా మీకు ఈ- ఆ, ఈ రెండుతో పాటు మీకు లొకాలిటీ ఎంత డిస్టెన్స్ మీకు అంటే ఏ సర్కిల్ కావాలంటుందో ఆ సర్కిల్లో ఉన్నటువంటి కాంపిటీషన్ మీద బేస్ చేసుకొని ఈ రెండు ఫ్యాక్టర్స్ మీద మీకు అక్కడ మీకు ట్రాన్స్ఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే జీడిఎస్ సంబంధించినటువంటి రిజల్ట్స్ రే ఇవాళ కానీ రేపు కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తానికైతే పోస్టల్ జీడిఎస్కి సంబంధించి. పోస్టల్ జీడిఎస్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వెంటనే వాళ్ళకి ఫస్ట్ మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇంటిమేషన్ లెటర్ కూడా మీకు వాళ్ళు ఆ, మీకు మెయిల్కి పంపించడం జరుగుతుంది. ఆ ఇంటిమేషన్ లెటర్ తీసుకొని ఆ దాంతోపాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే ఆ, వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మొత్తానికైతే పోస్టల్ జీడిఎస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.